ఓ
ఏయ్, ఏంటి బ్రో అలా మీదకి వచ్చేసావేంటి?
రాయలసీమ.
నీకెలా తెలుసు బ్రో? నీది కూడా రాయలసీమ?
Like Drake. Man, I gas when they see me, I'm like, mate, I understand.
Bro నేను వైజాగ్ వచ్చి ఐదేళ్ళైంది బ్రో. అయినా సరే నా రాయలసీమను మర్చిపోలేకపోతున్నాను. మచ్చా నువ్వు వైజాగ్ ఎందుకు వచ్చావు మచ్చా?
బంధువుల ఇంటికి వచ్చా బ్రో.
ఇలా అయితే కాదు కానీ ముందు చేద్దాం పదా. ఇక్కడ టీతో పాటు టీ చిప్పలు కూడా చాలా బాగుంటుంది.
టీలో ఏమన్నా కలిపాడా?
అదంతా ఇవ్వదు, ఇక్కడ చూసుకుంటూ ఉంటే చల్లారిపోద్ది, తాగేసాయి.
ఈడి ముఖం ఈడేం కలిపి ఉంటారు, తాగేద్దాం.
ఏంటి బ్రో నీ వారకం చూస్తుంటే గర్ల్ ఫ్రెండ్ కోసం వచ్చినట్టున్నావు? యాయ్ సిగ్గు.
ఏం లేదు బ్రో, ఇంటి దగ్గర ఏం తోచక ఇలా వైజాగ్లో ఏదన్నా మంచి ప్లేస్ ఉంటుందేమో అని బయటకు వచ్చాను. అప్పుడే నువ్వు బుమ్రాలా బౌలింగ్ వేసుకుంటూ వచ్చావు.
అంటే మన క్రికెట్ పిచ్చి బ్రో. నీకు వైజాగ్లో ఉన్న అండరంగ మొత్తం చూపిస్తా.
అండర్ గ్రౌండ్ ఏం వద్దులే కానీ ఇంటికి వెళ్దాం పా బ్రో.
బ్రో నేను చూడ్డానికి అలా కనిపిస్తాను కానీ నా మనసు వెన్న బ్రో. బ్రో నేను చూస్తుంటే లవ్ ఫేర్లో ఉన్నావు బ్రో. గీతం
గీతం గర్ల్ ఫ్రెండ్ అంటారు, నీకు లవర్ లేదా?
లవాటకే బచ్చా. ఏ బ్రో బ్రో నేను తీసి తీసుకుంటాను బ్రో.
ఏ ఏం పర్లేదు, ఏం పర్లేదు.
ఏ పర్లేదు బ్రో. తీయడానికి మన ఏముంది బ్రో ఇటేనా?
లేదు బ్రో, అటు సైడ్.
ఓ అటు సైడా?
అటు సైడ్, అటు సైడ్ వెళ్ళి లెఫ్ట్ సైడ్.
ఓహో అటు సైడా? ఓ నేను అక్కడ వరకు రావాలా?
వద్దులే బ్రో.
ఓకే బ్రో మళ్ళీ కలుద్దాం.
Okay bro,
Okay bro, bye bro.
bye bro.
మన జీవితంలో కూడా ప్రణీత్ కెన్నెత్ని కలిసినట్టు చాలామంది మంచి మరియు విచిత్రమైన వ్యక్తుల్ని కలిసే ఉంటాం. ఇంకా చూడాలి మరి ప్రణీత్ కెన్నెత్ని మళ్ళీ కలుస్తాడా? ఇదే మా అపరిచిత పరిచయం.
అపరిచిత పరిచయం లీడ్స్ టు అన్ఎక్స్పెక్టెడ్ స్నేహం. మమ నువ్వైనా నేస్తం, వెళ్ళొస్తా మళ్ళీ కలుద్దాం. అపరిచిత పరిచయం లీడ్స్ టు అన్ఎక్స్పెక్టెడ్ స్నేహం. మమ నువ్వైనా నేస్తం, వెళ్ళొస్తా మళ్ళీ కలుద్దాం.